నాకు ఓ పెళ్ళీడు కూతురుంది. జరిగిన దానికి నేను బాధపడుతున్నాను. అందుకే వాడు చేసిన తప్పుకు నేను పూచి తీసుకుని మీ ఇంటి ముంగటి చెట్టు కట్టేశాను. వాడిని దండించండి.
ఈ నేరానికి మామూలు దండం చాలదు. మా ఇంటి పరువు ఎలా తగలబెట్టాడో అలాగే నిలువునా వెండి పెట్రోల్ పోసి తగలబెట్టండి. ఎంత పెట్రోల్
పచ్చని చెట్టు పాపం, ఏ పాపం చేయకుండానే నా వల్ల తగలబడిపోతుంది కాబోలు.
దండించే ముందు ఒక్క మాట. ఒక చోట తల అమ్ముకుని కూలి చేసుకునే ఒక పాలేరు కుర్రాడు ఇంత పెద్ద బంగళాలోకి ప్రవేశించి అందరినీ కొట్టి అంత పని చేయగలిగాడు అంటే దానికి కారణం ఆలోచించండి. వాడి నోటి దగ్గర కూడు మట్టిపాలు చేసి వాణ్ణి గూండాల చేత తన్నించి తాడుగట్టి పొలాల్లోంచి ఈడ్పించి రెచ్చగొట్టడం, అందులోనూ ఒక ఆడపిల్లలా చేయడం, అది ఏమంత పరువో ఏమంత తప్పో కూడా కాస్త ఆలోచించండి. మా వాడి తప్పు లేదండం లేదు. ఆమె కొట్టించిన దెబ్బలకు వాడు తిరగబడి అలాంటి దెబ్బలే కొడితే వాణ్ణి నేను దండించను. కానీ వాడు మీ ఇంటికొచ్చాడు, మీ గడప దాటాడు, లోపలున్న ఆడపిల్లను అవమానించాడు. అది నా కూతురికి జరిగినట్టుగానే బాధపడుతున్నాను. ఇదిగో నా మహంటారు, తీసుకో. తప్పంతా వాడిదే, నాదేమీ లేదని మనస్ఫూర్తిగా నమ్మితే దీంతో వాడిని కొట్టు. వాడు చచ్చేదాకా కొట్టు, నీ గుండె మంట చల్లారేదాకా కొట్టు. వాణ్ణి నేమీ చేయకుండా నేను కాపలా ఉంటాను. తీసుకో.
కొట్టు.
ఆ అమ్మాయి వదిలిపెట్టేసిన నిన్ను శిక్షించకుండా నేను వదలను. ఈ రాత్రంతా నువ్వు ఇలాగే ఉండాలి, కూడు నీరు లేకుండా. తెల్లవారేలోగా అమ్మాయి ఎప్పుడైనా వచ్చి నిన్ను కొట్టచ్చు. నా ఆర్డర్ని వ్యతిరేకించావా నిన్ను షూట్ చేసి చంపేస్తాను.
ఏ నా మిలిటరీలోంచి ఎందుకు వదిలిపెట్టారో అర్థం కావట్లేదు.
హలో, ఏ రాకు రాకో దోక్కో, నా పేరు రాముడు, జానకి రాముడు.
నేను
నువ్వా? ఏ మోహిని పిశాచం అని జడుచుకున్నానులే.
ఆ మేడ మీద పిశాచేనా? అది పిశాచే. సర్లే గాని కాస్త మజ్జిగన్నం పలసగా కలిపి తెచ్చాను, తాగు.
నా కమాండర్ ఇన్ చీఫ్ గారు నేను మంచినీళ్ళు కూడా తాకుండా చేతులు కట్టేశారు. మజ్జిగలా తాగను?
నేను కట్లిప్పనా?
ఆఫ్టర్ ఆల్ ఈ తాళకు నేను కట్టుబడ్డా అనుకున్నావా? ఆయన మాటకి చూడు. అయినా మీ నాన్నగారి శిక్ష కూడా న్యాయమేలే. ఆ పిల్లని తిరుగు దెబ్బ కొట్టడం వరకు రైటే, కానీ కొట్టబోయిన పద్ధతి రాంగ్ కదా.
నాకు అదే అనిపించింది. లోపలికి వెళ్ళాక ఎదురుగా తిట్టేసి రావాలి గాని ముట్టేసుకుని ముద్దులు పెట్టేసుకుని ఏవో పిచ్చి పనులు చేసావట. లోకంలో ఈ పాటి పిల్లే దొరకనట్టు. నాకు చాలా కష్టం వేసింది, కోపం వచ్చింది సుమా.
తప్పేననుకో, కానీ ఆ వేడిలో ఆ తిక్కలో మరే
వేడి గీడి చల్లారిందిగా, ఇంకా పిల్ల సంగతి మర్చిపో. దాహంగా లేదా జాకీ?
ఉంది సీత. దాహం వేసి దాహం తీరకుండా అలా కాసేపు ఉంటే అందులో ఒక ఆనందం ఉంది. సరే సీత, నువ్వు పద. మీ నాన్న చూసా అంటే ఈసారి నన్ను ఈ చెట్టుకు తలకిందులుగా వేలాడదీస్తాడు. వెళ్ళు.
ఆకలి లేదా అమ్మాయి గారు?
ఉందే.
మరి
ఒక్కోసారి అన్నం కన్నా ఆకలి రుచిగా ఉంటుంది.
కొంచెం ఎంగిలి పడండి.
మీ అమ్మాయి గారు తిన్నారా?
ఆవిడ తినలేదు.
మరి నాకు అక్కర్లేదు, నువ్వు వెళ్ళిపో.
రాక్షసి, పిశాచి, దాన్ని కూడా వారం రోజులు అడవిలో కట్టి పడేస్తే.
అమ్మో, పూలాంటి పిల్ల.
కందిపోదు.
పోతే పోని.
అది నీలాంటి పిల్ల కదా పాపం.
ఏయ్, ఆ రాకాశ మీద జాలి పడుతున్నావా?
అది మరీ అంత రాకాసి పిల్ల కాదు. ఎందుకంటే అయ్యగారు నన్ను కొట్టమని కొరడా ఇచ్చారు కదా, కానీ కొట్టిందే మరి, కొట్టలేదే. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుందన్నమాట, రాకాశిలో కూడా దేవత ఒక మూల దాక్కుందనే కదా, తన తప్పు తాను తెలుసుకుని ఒప్పుకుందనే కదా.
ఏయ్, నీ వరస చూస్తే ఆ పిల్ల చేసినవన్నీ దేవతా పనులని చెప్పేట్టున్నావే.
ఆహా, ఇంతకు ముందు చేసినవన్నీ దేవతా పనులు అంటం లేదు, ఇక మీదట చేసేవన్నీ శానా శానా శానా. ఏంటట చూస్తున్నావు?
కుక్క తోకని సూటిగా చేయగలడా ఎవడైనా?
ఏహే, అయ్యగారు నన్ను చేయలేదేంటి? అట్టగా పిల్లను. సరే నేను పొలం వెళ్తున్నాను, తొందర రండి రండి.
అక్కోయ్, బావ రూటు మారింది.
ఏంట్రా నీ వాగుడు?
నాకు అన్నీ తెలుసాక. నువ్వేమో ఈ రూట్లో వస్తున్నావు, బావేమో బంగ్లా రూట్లో వెళ్తున్నాడు.
అమ్మాయి గారు తప్పుదారి పడుతున్నారు. అమ్మాయి గారు
తప్పుదారి కాదే, ఇదే రైట్ దారి.
ఎవరు? వాడేనా? ఆ రౌడీయేనా? వాడేనా మిమ్మల్ని కట్టేసింది?
వాడేనే.
ఉండండి, ఇప్పుతాను.
ఇవి విడే ముళ్ళు కాదే, విప్పినా విడవు. కోట్లు గుమ్మరించినా కొనలేని దేవుణ్ణి కొట్టాను, తిట్టాను, చెప్పు అన్నాను.
అమ్మా, నాకంతా ఎరికైంది. అతని అలకని నేను సర్దుతాను. నా మాట వినండి, నమ్మండి.
అదంత సులువు కాదే. కోపం వస్తే సర్ది చెప్పొచ్చు, కానీ అసహ్యం వేస్తే దానికి తిరుగులేదు కదా.
అమ్మాయి గారు తొందరపడకండి. మీలాగే అతను తిండి తినలేదు, నీరు తాగలేదు. మీకు ఒక గంటలో రుజువు తీసుకొస్తాను, లోపలికి పదండి.